బాహుబలి 1, బాహుబలి 2 వచ్చాక ఎవరు వద్దన్నా కాదన్నా బాహుబలి రికార్డ్స్ తో పోల్చడం కామన్ అయింది. ఏదైనా మూవీ 1800 కంటే తక్కువ వసూళ్లు రాబడితే నాన్ బాహుబలి రికార్డ్స్ బ్రేక్ చేసిందంటారు. ఎందుకంటే ఎవరు కూడా బాహుబలి 2 రికార్డ్స్ బ్రేక్ చేయలేనంతగా ఆ సినిమా కలెక్షన్స్ కొండలా పేరుకుపోయాయి. ఇప్పుడు ఆ కొండను కూల్చేది కూడా కల్కి రికార్డులతో ప్రభాసే అంటున్నారు. ఆ సంగతి అటుంచితే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఇప్పుడు విచిత్రమైన సమస్యను ఫేస్ చేస్తున్నాడు. కల్కితో దేవర పోలికలు తనని ఇబ్బందుల్లోకి నెడుతున్నాయట. అసలే అనిరుద్ పుణ్యమా అని పాటలు సరైన టైంలో లాంచ్ చేయలేకపోతున్నారు. రెండో పాట ఈ పాటికే రావాలి, కానీ కుదరలేదు. ఇలాంటి టైంలో కల్కి తాలూకు భ్రమలు వద్దని కొందరంటున్నారు. ఎవరు ఎందుకు అలా అంటున్నారు? Take a look.
Kalki మూవీకి Devara సినిమాతో ఎలాంటి లింకు లేదు. కానీ ఒక విషయంలో మాత్రం పోలిక తప్పట్లేదు, తప్పేలా లేదు. అదే ప్రమోషన్. Devara రిలీజ్కి ఇంకా దాదాపు 50 రోజులే టైం ఉంది. కానీ ఇంతవరకు జరగాల్సిన ప్రమోషన్ జరగలేదు. కల్కి, సలార్ కూడా అచ్చంగా ఇలాంటి కామెంట్లు వచ్చాయి. కానీ అవి ఒకటి 750 కోట్లు, మరొకటి 1200 కోట్లు రాబట్టాయి. ఇంకా కల్కి జోరు కంటిన్యూ అవుతూనే ఉంది కూడా. అలానే కల్కితో దేవరను పోల్చలేం. Man of the masses NTR చిన్న స్టార్ ఏం కాదు. తనకి మాస్ ఫాలోయింగ్ సౌత్లోనే కాదు నార్త్ ఇండియాలో కూడా పెరిగింది. RRR వల్లే అది సాధ్యమైంది. కానీ ఇంకా తారక్ తనని తాను ప్రూవ్ చేసుకోవాలి. Prabhas అంటే బాహుబలి 1, బాహుబలి 2తో ఓ రకంగా నార్త్ మార్కెట్లో జెండా పాతేశాడు. ఆ తర్వాత సాహో సౌత్తో పోలిస్తే నార్త్లోనే బాగా ఆడింది. ఇక రాధేశ్యామ్, ఆదిపురుష్ ఆడకున్నా దర్శకుల తప్పు కొట్టొచ్చినట్లు కనిపించింది. కానీ Prabhas ఇమేజ్తో టాక్ వీక్ అయినా వసూళ్లు మాత్రం 300 కోట్ల నుంచి 600 కోట్ల వరకు ఆ సినిమాలు రాబట్టగలిగాయి. ఆ తర్వాతే సలార్ వచ్చింది, కల్కి వచ్చింది. ఈ రెండింటికి పెద్దగా ప్రమోషన్ చేయకున్నా ప్రభాస్కున్న ఇమేజ్ వాటి వసూళ్ల వరదని భారీగా పెంచింది. కాబట్టి Prabhas సౌత్ని నార్త్ని మించి పాన్ ఇండియా లెవెల్లో హిట్లు ఫ్లాపులకు అతీతుడయ్యాడు. కాబట్టి తన సినిమాలకు ప్రమోషన్ లేకున్నా నడుస్తాయి. కానీ మిగతా స్టార్లు రామ్ చరణ్, ఎన్టీఆర్, బన్నీ వీళ్ల మూవీ వస్తుందంటే పాన్ ఇండియా లెవెల్లో ప్రమోషన్ ఉంటేనే బెటర్. వీళ్ళకి మాస్లో ఉండే ఫాలోయింగ్, పాన్ ఇండియా లెవెల్లో ఉండే ఇమేజ్ తక్కువేం కాదు. కానీ ఈ ముగ్గురు తలా ఒక మూవీతో పాన్ ఇండియా లెవెల్లో దండెత్తారు. కనీసం 2-3 పాన్ ఇండియా హిట్లు పడ్డాక ఆ తర్వాత చేసే సినిమాకు ప్రమోషన్ చేయకున్నా బిజినెస్ జరిగే ఛాన్స్ ఉంది. అందుకే Devara glimpse, single lyrical song తప్ప మరో ప్రమోషనల్ సాంగ్ కానీ వీడియో కానీ ఆ యాక్టివిటీస్ కానీ లేకపోవడంతో ఫ్యాన్స్లో కూడా కంగారు పెరిగింది. అనిరుద్ధ్ లేజినెస్ మీద ఆల్రెడీ Devara టీంలోనే కాదు అభిమానుల్లో కూడా ఆందోళన పెరుగుతోంది. ఏదేమైనా ఆగస్టు 15కు ఓ వీడియో వదలాలనుకుంటున్న టీం ప్రయత్నాలు ఫలించాలి అంటే మాత్రం కొత్త సాంగ్ రికార్డింగ్ని ఈ వీకెండ్లోగా అనిరుద్ధ్ పూర్తి చేయాల్సిందే.